రోహిణి. రోహిణి నక్షత్ర నాలుగు చరణాలు వృషభ రాశియందే ఉంటాయి. ఓ, వ, వి, ఉ అనే అక్షరాలతో ప్రారంభమయ్యే జన్మనామాక్షరము గలవారు, జన్మనామము లేని వారికి వ్యవహార నామాక్షరము గల వారందరూ రోహిణి నక్షత్రానికి చెందినవారే మరియు వారు వృషభ రాశికి చెందినవారే. వీరిది మనుష్య గణము. వీరికి పశ్చిమ మరియు తూర్పు దిశలు అనుకూలంగా ఉంటాయి మరియు ఉత్తర దక్షిణ దిశలు మధ్యమ లేదా అధమములు. జాతక రీత్యా ఉండే ప్రతికూల గ్రహ యోగాల వలన మీరు జీవిత కాలమున చిక్కులు ఎదుర్కోవలసి వస్తే క్రింద వివరించబడిన ఉపశమనాలు వీరికి చక్కగా ఉపశమనాన్ని ఇస్తాయి. ఉపశమనాలు: 1. సంకష్టహర చతుర్థి ఉపవాస దీక్షలు. 2. తెలుపు రంగు వస్త్రాలు ధరించడం. 3. తెల్లని ధాన్యము మరియు తెలుపు రంగు వస్త్రాలు బ్రాహ్మణోత్తమునికి దానము చేయడం. 4. శివునికి గోక్షీరముతో అభిషేకము. 5. శ్రీ లలితాంబకు త్రిమధుర నైవేద్యము, ఆవుపాలు, తేనె, శర్కర. 6. తెల్లని ఎద్దును శివాలయంలో పూజించడం, వాటికి గ్రాసము తినిపించుట. 7. గోశాలకు గోగ్రాసమును సమకూర్చుట. 8. గోవులకు సేవ చేయడం.